Total 70 kilometres ఈ గోదావరి మీదుగా మనం ట్రావెల్ చేస్తున్నాం. 70. ఈరోజు మనం చూడబోయే ప్లేసెస్ ఒకటి పేరంటాలపల్లి శివ మందిర్, నెక్స్ట్ పాపికొండలు. పాపికొండలు అందాలన్నీ దర్శించుకొని రిటర్న్ వాపస్ తిరిగి మనం స్టార్ట్ ప్లేస్ చేరుకునేసరికి టైం ఈవినింగ్ 3:30 are 4 అవుతుంది ఈజీగా. సో ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ 4 వరకు ఈ గోదావరి నీటిలో మనం ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి మన పాపికొండల విహారయాత్ర సేఫ్ గా వెళ్ళి సేఫ్ గా రావాలని మీరు ఆల్మోస్ట్ అందరూ భద్రాచలం దగ్గర నుంచి వచ్చారు కాబట్టి ఆల్మోస్ట్ అందరూ భద్రాచలం రాములను దర్శించుకొని వచ్చారు. మరొకసారి భద్రాచలం రాములని మనసారా స్మరించుకొని ఇక్కడ నుంచి మన విహారయాత్ర ముందు కొనసాగిద్దాం. ఓకేనా? అది ఎలా అంటే నేను జై శ్రీరామ్ అంటే దాన్ని ప్రతి ఒక్కరు గట్టిగా చెప్పండి సార్. ఎవరు చెప్పకపోయినా మనకి రైట్లో చూడండి బాగుందా? మోయి మోయి దింపేయాలి సార్ ఎవరు చెప్పకపోయినా అక్కడ దింపేస్తానండి. ఎవరు చెప్పకపోయినా చాలా బాగుంటుంది. రోడ్డు ఏమీ లేదు సార్, పరుగులని పీటర్స్ లో పరిగెత్తుకుంటారు. ఓకే, గట్టిగా చెప్పండి. ఓకే, గట్టిగా జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెప్పట్లేదు.
ఆటగండి.
గట్టిగా చెప్పండి సార్, గట్టిగా జై శ్రీరామ్. Thank you so much sir. Morning నుంచి ఈవినింగ్ వరకు గోదావరి నీటిలో మనం ట్రావెల్ చేస్తున్నాం కాబట్టి గోదావరి ఆశీస్సులు తీసుకుందాం. అది ఎలా అంటే నేను గోదావరి మాతకి అంటాను, అందరూ చేయకొట్టరు సార్. ఎవరు చేయకొట్టకపోయినా ఇంకో వీడి మీద ఒకటే.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే.
సార్ ఆడి మీద ఒకటే సార్, ఇంకా పెళ్లి కాలేదండి, ఇంకా అవ్వదండి, ఏం లేదు. గట్టిగా చెప్పండి, ఓకేనా? గట్టిగా గోదావరి మాతకి, మీ అందరికీ. Thank you so much. And అలాగే సార్ సార్ ఎటువంటి వీలవసరం పేపర్ ఎవరు కూడా పెట్టుకోవద్దు. లైఫ్ జాకెట్ ఇబ్బంది అనిపిస్తే తీసేసి చేయండి.